మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు హృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమల కోమల గర్భగౌరీ లక్ష్మి ప్రసీద సతతం నమతాం శరణ్యే లక్ష్మి ప్రసీద సతతం నమతాం శరణ్యే. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. మనం సృష్టిలో ఒక పని చేయాలి అన్నా ఆ పని ఫలానా దానికోసం చేయాలని కోరిక ఉన్నది కదా, ఆ కోరిక చేతే మనం పని చేస్తున్నాం. అందుకే పనిని ప్రేరేపించే కోరిక భగవత్ స్వరూపమే, దాన్ని నిరసించడానికి వీల్లేదు. అరిషడ్వర్గాల్లో ఒకటైన కామం కాదది. అది ఎటువంటిది అంటే మనల్ని తరింపజేసే కామం. అటువంటి కామాన్ని గాని మనం ఆశ్రయిస్తే కామానికి కూడా అతీతమైన పరబ్రహ్మ స్థితిని చేరగలం. ఆ మాట కృష్ణ పరమాత్మ గీతలో ధర్మావిరుద్ధో భూతేష కామోస్మి భరతర్షభ అన్నాడు. ధర్మమునకు విరుద్ధము కాని కామము నా యొక్క స్వరూపము అన్నాడు కృష్ణ పరమాత్మ. అందుకు కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు ఎప్పుడు శత్రువులు అవుతాయంటే ధర్మపు బద్దె దాటినప్పుడు శత్రువులు అవుతాయి. కానీ ధర్మపు పరిధిలో ఉన్నప్పుడు అవే మిత్రములు అవుతాయి. సృష్టిలో పరమేశ్వరుడు పెట్టిన శక్తే కామం అనేటువంటిది. ఎందుకు? ఆయనదే ఆ శక్తి గనక, ఆ శక్తి ఆయనదే అన్నాం కదా, కనుక శక్తి జగదంబికే ఆయన యందు ఆ విధంగా ప్రేరేపిస్తున్నది అని చెప్పబడుతున్నది. అందుకే కామేశ్వరి కామేశ్వర తత్వం వేదంలో పరమేశ్వరుడు యొక్క కోరికను వర్ణిస్తూ చెప్పారు. అక్కడ ఏమని? స అకామయత బహుశ్యాం ప్రజాయేయ అని వేదమంత్రం. అలాగే స ఐక్షత బహుశ్యాం ప్రజాయేయ అని కూడా వేదమంత్రం చెప్పబడుతున్నది. ఐక్షత అంటే కళ్ళు తెరిచాడు, ఒక్క నేనే ఎన్నో అవుతాను అనుకున్నాడు. కళ్ళు తెరిచాడంటే బోర్డు పనులు పెట్టుకున్నాడు అన్నాం కదా. అలాగే స అకామయత అంటే అర్థం ఆయన కోరుకున్నాడు. ఏమని? ఈ జగత్తంతా చెయ్యాలి అనుకున్నట్టు ఆయన. అలాగ కోరుకున్నప్పుడు ఆ పరబ్రహ్మ పేరు కామేశ్వరుడు. అది విశేషం. ఈ కోరికే లేకుండా నిర్వికారుడై ఉన్నప్పుడు శుద్ధ బ్రహ్మము. ఆయన బహుశ్యాం ప్రజాయేయ, ఈ జగత్తంతా చెయ్యాలి అనుకున్నాడు. అనుకుని ఈ సృష్టి చేసేటప్పుడు ఆ సృష్టికి పూర్వస్థితిలో పరమాత్మ యొక్క పేరు కామేశ్వరుడు అని. అసలు ఈశ్వరుడు పరమాత్మ ఈ రెండు పదాలు జాగ్రత్తగా వాడాలి. పరమేశ్వరుడు పరమాత్మ ఈ రెండు ఒకే అర్థంలో వాడకూడదు. పరమాత్మ అంటే సృష్టి స్థితిలయలు కూడా అతీతమైన వాడు పరమాత్మ.
ఆ పరమాత్మ సృష్టి స్థితిలయలు చెయ్యాలి అని సంకల్పించుకున్నప్పుడు కామేశ్వరుడయ్యాడు. ఆ మూడు పనులు ఆయనలో చెయ్యగలిగే శక్తి ఉంది కనుక ఆ శక్తిమంతుణ్ణి పరమేశ్వరుడు అన్నారు. ఇది విశేషం. అందుకు పరమేశ్వర పరమాత్మ స్థితుల మధ్య ఉన్న స్థితి కామేశ్వర స్థితి. అది విశేషం. కామేశ్వరుడు అనగానే మనకు శివుడు లేదా విష్ణువు అనే రూపం కాదు, ఆ పరమాత్మ యొక్క సకల జగద్రచన సంకల్ప స్థితి ఏదైతే ఉందో అది. అందుకే సత్యకామ సత్య సంకల్ప అని వేదమే పరమేశ్వరుని వర్ణించింది కదా. సత్యకాముడు సత్య సంకల్పుడు. ఆయన కోరుకుంటే నెరవేరి తీరుతుంది. అమోఘ సంకల్పం ఆయనది, అమోఘమైన కోరిక ఆయనది. అందుకే సర్వ జగత్తుని కూడా అమోఘంగా నడపగలుగుతున్నాడు ఆయన. ఆయన కోరిక అమోఘం, ఆయన సంకల్పం అమోఘం, ఆయన యొక్క కర్మ అమోఘం. అలాగా ఆయనలో కోరికగా వ్యక్తమవుతున్న శక్తి ఏదైతుందో ఆ శక్తే మహాలక్ష్మి. అందుకు అనంగతంత్రం అని చెప్పబడుతున్నది. ఆవిడ్నే మనం కామేశ్వరి అని అక్కడన్నాం. ఈక్షణ శక్తి గనక నీ చూపులో అనంగతంత్రం ఉందమ్మా అని చెప్పబడుతున్నటువంటిది. అంతేకాదు, మన్మథుడు ఎప్పుడైతే దగ్ధమైపోయాడో అప్పుడు ఒక విషయం జరిగింది. అది అనంగతంత్రానికి మూలమైన కథ. అది శివుడి కంటి మంటలతో మన్మథుడు కాలిపోయిన తర్వాత జగత్తంతా సోమరితనంతో కూడుకున్నదట. ఇది విశేషం. రెండు స్థితులుంటాయండి. గమ్యం చేరినవాడు ఎక్కడికి కదలడు, అసలు నడకే ప్రారంభించని వాడు అసలు కదలడు. ఇద్దరినీ ఒక్కటని అంటామా చెప్పండి? అందుకు మహాజ్ఞాని కూడా మౌనంగానే ఉంటాడు, అజ్ఞాని కూడా మౌనంగానే ఉంటాడు. అందుకే ఇద్దరిని మహాపండితులు లేదా జ్ఞాని అని అనలేం కదా. వీడి స్థాయి 0, వాడి స్థాయి 100. అందుకు పరిపూర్ణుడైన వాడు వాడు, అసలు ఏమాత్రము సాధన లేని వాడు వీడు. అందుకు గమనానికి శక్తి ఉన్నది, ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్లేది గమనం. ఆ కారణం చేతనే కామ నిరసనం అనేటువంటిది ఏదో పుస్తకాలు చదివి కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలండి అవన్నీ విడిచిపెట్టాలండి అనడం అన్నీ కూడా చాలా తప్పుడు మాటలు. విడిచిపెట్టడం అనే టెక్నిక్ ఒకటి తెలియాలి. ఎప్పుడు విడిచిపెడతాడు? పట్టుకుని ఉంటేనే కదా విడిచిపెట్టడం అనే మాట. అవి మనం పట్టుకుంటే పట్టుకునేవి కావు, వదిలినా పట్టుకునే ఉంటాయి మనతో పాటు పుట్టి ఉన్నవి. మనతో పాటు పుట్టిన వాటిని ఎలా విడిచిపెట్టాలో తెలియాలి. ఎలా విడిచిపెట్టాలంటే how to tackle with, దానితో ఏ విధంగా నిర్వహించాలి అనేది తెలియాలి. ఆ నిర్వహించే విధానాన్ని ధర్మము అన్నారు. అటువంటి ధర్మ పద్ధతిలో దాన్ని నిర్వహించగలగాలి. అలా పరమేశ్వరుడు ఈ జగత్తులో ధార్మికమైన కామశక్తిని ప్రవేశపెట్టి ఉంచాడు. అందుకు అనంగతంత్రం ఎప్పుడైతే మన్మథుడు కూడా దహనమైపోయాడో ఆయన నుంచి ఉద్భవించిన ఒక శక్తి స్వరూపుడు కదా మన్మథుడు, ఆయన ఒక పనికి పెట్టాడు ఆయన.
అందుకే మనసిజుడు అని పేరు ఆయనకి. అంటే విరాట్ పురుషుని యొక్క మనస్సు నుంచి పుట్టాడు ఆయన. ఈ జగత్తునంతటినీ ప్రేరేపించడానికి వాడు పుట్టాడు. ఆ పుట్టినవాడు కాస్త ఆ పరమ యోగీశ్వరుడైన సదాశివుని యొక్క కంటి మంటల్లో కాలిపోతే ఏం జరిగింది? జగత్తంతా సోమరితనం వచ్చేసింది. ఎందుకంటే కర్మకి ప్రేరణ లేదు. దానితో ఇంకా అందరూ సోమరులై కూర్చుని ఉన్నారు. అప్పుడు అందరూ వెళ్ళి మహాలక్ష్మిని ప్రార్థన చేశారట. ఏంటి తల్లి, ఏం చేయాలి, జగత్తంతా సోమరితనం అయిపోయింది. ఎందుకంటే ఒక యజ్ఞం జరిగితే దేవతలు పోషింపబడతారు, అవునా లేదా? యజ్ఞాదుల వల్ల ఎవరు పోషింపబడుతున్నారు? దేవతలు పోషింపబడుతున్నారు. యజ్ఞములు ఎప్పుడు చేస్తారు? కోరిక అంటూ ఉంటేనే యజ్ఞం అంటూ జరుగుతుంది. కోరికే పోతే యజ్ఞాల్లో, ధర్మాల్లో, కర్మల్లో అన్నీ పోయాయి. జనులు చచ్చుబండల్లా కూర్చున్నారయ్యా. ఎందుకంటే ఇంద్రియములు చైతన్యవంతమయ్యేది వాటికి పని పెట్టినప్పుడే. ఆ పని ఎప్పుడు చేస్తున్నాడు వాడు? ఒక ప్రేరణ అనేటువంటిది ఉంటేనే పని చేస్తాడు. ఈ సోమరితనం పోవాలంటే అమ్మా నువ్వు అనుగ్రహించాలంటే ఆ కాలిపోయిన ఒక్క మన్మథుడు ఎంతయ్యా? నేను ఒక మహాజ్వాలనైతే అందులో వాడు ఒక చిన్న తునుక, నిప్పు తునకవాడు. వాడు పోతే పోయాడు, వాళ్ళంటి వాడిని కోటి మందిని సృష్టి చేస్తానని అమ్మవారు ఆ కనుచూపులోంచి సృష్టి చేసిందట. మొత్తం అనేక మందిని మన్మథుడిని సృష్టి చేసింది. అందుకే ఆవిడ పేరు కామాక్షి అని చెప్పబడుతున్నది. తన కనుచూపుల నుంచి మన్మథుణ్ణి సృష్టి చేసిన తల్లి అని చెప్పబడుతూ ఉన్నటువంటిది. అయితే ఈ మాటనే అనంగ జనకాపాంగ వీక్షణాయై నమో నమః అనే నామంలో మనం చెప్తున్నాం. అనంగ జనక అపాంగ వీక్షణ, మన్మథుల్ని సృష్టించగలిగేటటువంటి కడకంటి చూపులు గల తల్లి అని. ఆ తల్లి ఈ మన్మథుణ్ణి సృష్టించి సృష్టిలో మోహం అనే శక్తిని ప్రవేశింపజేసి ఉంచింది. ఎవడైనా సరే మోహాన్ని దాటాలి అంటే అమ్మవారి అనుగ్రహం ఉండాలి. ఎందుకంటే ఆవిడ వేసిన శక్తి కదా. అందుకు ఆవిడే తొలగించగలదు, ఆవిడే బంధించగలదు. ఎందుకు బంధించాలి అంటే ఒరే ఈ బంధనం లేకపోతే పడిపోతారా ఎక్కడ పెడితే అక్కడ, అందుకు బంధించాలి. ఎందుకు తొలగించాలి అంటే అమ్మ బంధనం లేకుండా ఉండగలిగే స్థితి వచ్చిందమ్మా అంటే విప్పుతుంది. అందుకు మనం పశువుల్ని ఎప్పుడు కట్టాలో ఎప్పుడు విప్పాలో మనకు తెలుసు. అంతేగాని అది విప్పమన్నప్పుడల్లా విప్పితే మహాప్రమాదం, విప్పవలసిన స్థితిలో కట్టేసిన మహాప్రమాదం. అందుకే కట్టు విడుపు రెండు తెలిసే వాళ్ళు ఎవరు? పశుపాస విమోచని అనేటువంటి ఆ జగదంబికే తెలుసు. అందుకే విశ్వంలో మోహం అనే వలపరచి జగత్ అనే రచన చేస్తూ ఉన్నటువంటి ఆ జగదంబికని ఆశ్రయించాలి మనం. ఆ కామేశ్వరి కామాక్షి దేవిని ఆశ్రయించాలి. లలిత మహాత్రిపుర సుందరి ఆ జగదంబిక. అందుకు అనంగ జనకాపంగ వీక్షణాయే నమో నమః అనే కామాక్షి స్వరూపాన్ని ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. అనంగతంత్రం అనే మాటలో ఇంత విశేషం ఉన్నది. అంతేకాకుండా అనంగతంత్రం అనే మాట ఇది మోక్షలక్ష్మికి సంబంధించిన మాట చెప్తూ మీరు కామపురుషార్థం గురించి చెప్తున్నారే అంటే కామాక్షిదేవే మోక్షాన్ని ఇవ్వగలదు. ఎందుకంటే అసలు బంధం దేనివల్ల వచ్చింది? ఇదంతా లోతుగా ఆలోచించే పెద్ద తాత్విక విషయాలు. ఏదో కనకధార స్తోత్రం చదివితే డబ్బులు కురుస్తాయని అనుకుంటే మీరు తీసుకొచ్చి వేదాంతం ఇవన్నీ చెప్పి కన్ఫ్యూజ్ చేసి పారేస్తున్నారండి.
అంతే కదా, ఇవన్నీ అనవసరం చదివితే డబ్బులు వస్తాయి, ఇదంతా చాలా బాగుంది మాకు అంటే అలాంటి వాడు చెప్పలేదు. ఇక్కడ ప్రపంచాన్నంతటినీ విడిచిపెట్టిన మహాసన్యాసి పలికిన స్తోత్రాలు అందుకు వస్తాయి అర్థాలన్నీ. ఏం చేస్తామండి? అందుకు ఈయన ఒక మాట వేశారు, మన్మథుడికి 1,00,000 పేర్లున్నాయి, మన్మథుడికి కాముడని మదనుడని ఎన్నో పేర్లున్నాయే, అవన్నీ విడిచిపెట్టి అనంగతంత్రం ఎందుకండి రాయాలయన అంటే అంగము లేనివాడు అని అర్థం, శరీరమే లేనటువంటి వాడు అంటే ఈ దేహాది బంధనములన్నీ దాటిన తంత్రమేదో ఆ జ్ఞానం అనంగతంత్రం అని అర్థము. అంటే దేహభ్రాంతికి కూడా అతీతమైనటువంటి కైవల్య తంత్రం ఉందయ్యా ఆ చూపులో. అందుకే శ్రీ విద్యకి ఏం పేరు? ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్య కామసేవిత. అది విశేషం. అక్కడ మళ్ళీ కామవిద్యే. కామవిద్య ఎందుకైంది? మన్మథుడు ఉపాసన చేసేట అమ్మవారిని. అంత ఉపాసన చేస్తే ఆ శక్తి పొందాడు. లేకపోతే ఇంత జగత్తుని మోహింపజేసే శక్తి ఆ చెరకు విల్లు పట్టుకున్న వాడికి, ఆ పువ్వులు బాణాలు పట్టుకున్న వాడికి ఎక్కడి నుంచి వచ్చేసిందమ్మా? నువ్వు ఇవ్వడం వల్లే కదా అన్నారు కదా శంకరులు సౌందర్య లహరిలో. హరిస్వామారాజ్య ప్రణత జన సౌభాగ్య జనని పురాణారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ అని స్మరుడు కూడా నిన్ను ఇలాగే ఆరాధించి జగదిదం అనంగో విజయతే, ఈ జగత్తంతా కూడా అనంగుడు విజయం సాధిస్తున్నారు అని చెప్పారే. ఆ మన్మథుడు శరీరం లేకుండానే ఇన్ని పనులు చేసి పెట్టేస్తున్నాడు. కారణం నువ్వు ఇచ్చిన శక్తి చేత అని. అందుకు ఆ మన్మథుడికి ఆ శక్తినిచ్చిన ఆ తల్లిని గాని ఉపాసన చేస్తే ఈ కామమనే బంధనం నుంచి మనం క్రమంగా విడిపడి కైవల్యాన్ని పొందగలం. అందుకే కామాక్షి ఉపాసన మోక్షదాయకము. అనంగతంత్రం అనే మాట వేయడంలో ఇది కామతంత్రమే కాదు కైవల్యదాయక తంత్రం అని చెప్పడమే గురుగారి ఉద్దేశం. అందుకు అనంగతంత్రం శ్రీ విద్యా స్వరూపము. ఆ కన్ను తెరచుకున్న విద్య శ్రీచక్రంలో కనిపిస్తుంది. బిందు స్థానం అనేటటువంటిది స్పందన స్థానం. ఆ స్పందన స్థానం నుంచి ఆ ఈక్షణ శక్తి క్రమంగా వికసించడమే విష్ణువు శరీరంలో పులకింత అనేటువంటి విస్తృతి అక్కడ కనిపిస్తుంది. అందుకు ఇక్కడ ఆయన్ని ప్రేరేపించి కదిలించినది అంటే యోగ నిద్రాముద్రితుడైన ఆ పరమేశ్వరుణ్ణి జగత్తు వైపు ఉన్ముఖం చేసిన ఓ తల్లి, నీ చూపు వల్లే ఆయన కదిలి ఈ సృష్టి స్థితులన్నీ చేస్తున్నాడమ్మా అని మనకు తెలిస్తే, ఈ సృష్టి స్థితులన్నీ వాళ్ళిద్దరి లీలా అని తెలిసినప్పుడు ఆటలో మనం పాల్గొన్నామంటే ఇంకా బంధనమేముందండి? జగత్తు వాళ్ళ లీలా అని మరిచిపోతున్నాం కనుకే మనం బాధపడుతున్నాం. ఆ తల్లి ప్రేరణ చేత ఆయన ఆడుతున్న లీల అంటే అది అనంగతంత్రమే అవుతుంది మనకి. అది ఈ అజ్ఞానపు ఆవరణలతో కూడుకున్నటువంటి అంగమును అతిక్రమించినటువంటి తంత్రం గనక అనంగతంత్రం అనే మాటకి అంత విశేషాన్ని ఇక్కడ చెప్పారు. భూత్యై భవేన్మమ భుజంగ శయాంగనాయాహ.
అటువంటి అమ్మవారి యొక్క చూపులు ఆ ఆకేకర స్థిత కనీనిక పక్ష్మనేత్రం, ఆ చివరికి కనుగ్రుడ్డుని తెచ్చినటువంటి అమ్మవారి యొక్క ఆ రెప్ప కొనల చూపులు భూత్యై భవేత్, ఐశ్వర్యమునకు అగుగాక. ఎవరికి? మమ. ఆవిడెవరు? భుజంగ శయాంగన. ఆవిడకి ఇష్టమైన మాట అది. విష్ణువుకి ప్రియురాలు అంటేనే ఆవిడకి ఇష్టం. మహాపతివ్రత గనక ఆయన పేరు కలుపుతూ ఉంటే సంతోషం. ఈ విధంగా ఈ ఒక్క శ్లోకంలో ఆయన శ్రీ విద్యా తంత్రాన్ని, మోక్ష విద్యని కూడా నిబద్ధం చేసి సృష్టిలో కామశక్తి యొక్క ప్రాధాన్యాన్ని వివరించారు. అంటే ఈ అనంగతంత్రం ఏ విధంగా కైవల్య తంత్రంగా పనికొస్తుందో అని, విత్తనంలో చెట్టు లక్షణం దాగి ఉన్నట్లుగా తాను విస్తరించబోయే జ్ఞానం ఆ పసి పలుకుల్లోంచే పలుకుతోంది ఇక్కడ. అది విశేషం. అందుకు ఆ కారణం చేత ఇక్కడ అనంగతంత్రం అనే మాటకి ఇంత ప్రాధాన్యాన్ని చెప్పబడుతున్నటువంటిది. అంతేకాకుండా మన యొక్క కోరికలన్నీ కూడా అమ్మవారి కనుచూపుల వల్ల తీరితే ఆ కోరికలు మనల్ని బంధించవు. భగవత్ ప్రసాదం వల్లే మన కోరికలు కానీ తీరితే ఆ కోరికలు మనల్ని బంధించకుండా క్రమంగా విముక్తుల్ని చేస్తాయి. అలా కాకుండా నా యొక్క ప్రయోజనం వల్ల తీర్చుకున్నాను అంటే ఈ అహం చేత ఆ కోరికలు బంధనానికి తీసుకెళ్లి మరిన్ని వికారాలకు వెళతాయి. కాలంబుదాలి లలితోరసి కైటభారే ధారాధరే స్ఫురతి యాతటి దంగనేవ మాతు సమస్త జగతాం మహనీయమక్షి భద్రాణి మే దిశతు భార్గవనందనాయాః. ఇక్కడ మూడవ పాదంలో మహనీయమక్షి అని అన్నాం. మహనీయ మూర్తి అని కూడా పాఠాంతరం ఉన్నది. మహనీయ మూర్తి అంటే గొప్ప మూర్తి అని అర్థం. మహనీయము అంటే గొప్పదైనటువంటి మూర్తి, అమ్మవారి మూర్తిని వర్ణిస్తున్నారు అని. కానీ నిజానికి అసలైన పాఠం అక్షి అని తీసుకున్నా పూర్తిగా సరిపోతుంది. ఇక్కడ మూర్తి తప్పేమీ కాదు, అలవాటు ఉన్న వాళ్ళు చదువుకోవచ్చు. కానీ అక్షి అనేటువంటి సరిగ్గా సరిపోతుంది. ఎందుకంటే ఇవంతా చూపుల గురించే వర్ణిస్తున్నారు గనక మధ్యలో దూరం వెళ్ళకూడదు మనం. అలాగని మూర్తి అని తీసుకున్నా తప్పేమీ లేదు, రెండింటికి అన్వయించుతుంది. అది ఎలాగో చూద్దాం. ఇక్కడ మహనీయ మూర్తి, అమ్మవారి యొక్క మహనీయ మూర్తి మనకి భద్ర అని దిశతు, భద్రములను ఇచ్చుగాక అన్నారు. ఇక్కడ అమ్మవారిని భార్గవనందనాయాహ అన్నారు. భార్గవనందన అయినటువంటిది అంటే అమ్మవారు భృగు మహర్షికి కుమార్తెగా ఉద్భవించింది ఒకసారి. భృగు మహర్షి ఎవరు? బ్రహ్మదేవుని యొక్క మానసపుత్రుల్లో ఒకడైన మహర్షి. ఆయన తపశ్శక్తి చేత ఆ తల్లి ఆయనకు పుత్రికగా ఉద్భవించింది. అటువంటి బ్రహ్మర్షికి పుత్రిక అంటే ఎంత పవిత్రాలో బ్రహ్మ విద్యా స్వరూపిణో ఇక్కడ గోచరింపజేయడం ఒకటి.
మీరు ఉపనిషత్తులు పరిశీలిస్తే ఏషా భార్గవి విద్య అనేటువంటి మాట కనబడుతుంది. బ్రహ్మ విద్యల్లో భార్గవి విద్య, వారుణీ విద్య మొదలైనవి చెప్పబడుతూ ఉంటాయి. అందుకు భార్గవనందన అంటే బ్రహ్మ విద్యా స్వరూపిణి అని ఉపనిషత్ ప్రతిపాద్యమైన తత్వాన్ని కూడా ఇక్కడ గ్రహించవచ్చు. భార్గవనందన అంటే బ్రహ్మ విద్యా స్వరూపిణి అని. ఈవిడ ఎక్కడున్నదయ్యా అంటే ఆవిడ అడ్రస్ చెప్తున్నారు ఇక్కడ. అదేమిటి అంటే కాలంబుదాళి లలితోరసి కైటభారేహే, కైటభారేహే లలిత ఉరసి అంటే కైటభారి అంటే నారాయణుడు. ఆ నారాయణుని యొక్క లలితమైన ఉరసి అంటే వక్షస్థలము అని అర్థం. నారాయణుని యొక్క వక్షస్థలంపై ఉన్నటువంటిది ఆ మహనీయ మూర్తి. మహనీయ అక్షయ అనే కాదు, మహనీయ మూర్తి అని కూడా. ఎందుకంటే అమ్మవారు అక్కడ కూర్చుంటారు గనక విష్ణు వక్షస్థలంపై కూర్చున్న అమ్మవారి యొక్క మూర్తి మాకు భద్రములను ఇచ్చుగాక అనే అర్థం ఇందులో తీసుకుంటాం. అలా కాకుండా ఆ విష్ణు వక్షస్థలాన్నే చూస్తున్న అమ్మవారి చూపులు మాకు భద్రములిచ్చుగాక అని అర్థం అక్షి అని వాడితే వస్తుంది. మహనీయం అక్షి అన్నప్పుడు ఆ అర్థం మారిపోతుంది. రెండిట్లు ఏదైనా స్వీకరించు. ఎందుకంటే అమ్మవారు ఎల్లవేళలా విష్ణు హృదయాన్నే దర్శిస్తూ ఉన్నది గనక ఆవిడ మాల వేసేటప్పుడు ఆ వక్షస్థలాన్ని చూస్తూ వేసిందిట. ఆ క్షీరసాగరం నుంచి వచ్చినప్పుడు ఆయన హృదయం దేనికి సంకేతం? కారుణ్యానికి, పోషణకి, వాటికి. మరి అటే చూస్తున్న చూపులు మన వైపు తిప్పితే ఆ కారుణ్యం, ఆ పోషణ మన వైపు వస్తాయి. విష్ణువు యొక్క వక్షస్థలంలో కూర్చున్నది అంటే విష్ణువు యొక్క హృదయంలో కూర్చున్నది అని చెప్తున్నారు. మరొక అంతరార్థం, మన నుంచి వచ్చే ప్రతి ఎక్స్ప్రెషన్ ఎక్కడి నుంచి వస్తుంది? మనం హృదయం ఏమి చెప్తే మనం అది చేస్తాం, అవునా లేదా? అలాగే నారాయణుని యొక్క హృదయంలో అమ్మవారు ఉన్నది అంటే అర్థం నారాయణ యొక్క హృదయ శక్తి అమ్మవారు. ఎప్పుడైతే హృదయ శక్తి అమ్మవారు అయ్యారో నారాయణ నుంచి వచ్చే ప్రతి ఎక్స్ప్రెషన్ అమ్మవారిదే. అది విశేషం. అందుకు నారాయణ హృదయంలో ఉన్న తల్లి అంటే అక్కడలో ఉన్న దయ, అక్కడ ఉన్నటువంటి వాత్సల్యం, అక్కడ ఉన్న కారుణ్యం, అక్కడ ఉండే సంకల్పం, ఇవన్నీ కూడా కలబోస్తే అమ్మ అని అర్థం అన్నమాట. నారాయణ యొక్క సంకల్ప శక్తి అమ్మ, నారాయణ యొక్క కారుణ్య శక్తి అమ్మ, నారాయణ యొక్క వాత్సల్య శక్తి అమ్మ, నారాయణ యొక్క సర్వశక్తులు అమ్మ. అందుకు ఆయన హృదయ స్థానంలో ఉన్నది. హృదయమే స్పందన స్థానము. అందుకు ఆ మహాలక్ష్మిని నమస్కరిస్తే నారాయణుడి మనస్సుని రంజింపజేసిన వాళ్ళమే అవుతాం. అందుకు నారాయణుని యొక్క హృదయంలో ఉన్న తల్లి అన్నారు. నారాయణుడు ఎలా ఉంటాడు? నీల మేఘశ్యాముడు అని అన్నారు. ఆయన రంగంతా నలుపు. అందుకు ఆయన వక్షస్థలం ఎలా ఉంటుంది అంటే కాలాంబుదాళి అన్నారు. ప్రారంభం ఏం చేశారు? కాల అంబుదము అంటే వర్షం పడడానికి సిద్ధంగా ఉన్న నల్లని మబ్బు ఉంటే అందులో అది లలితంగా ఉందిట. లలితోరసి. లలితోరసి అంటే లావణ్యమయమైనటువంటి నల్ల మబ్బుల గుంపుల ఆ వక్షస్థలంలో ఈవిడ మెరిసిపోతున్నారు. ధారాధరే స్ఫురతయా తడిదంగనేవా. ఏ విధంగా అంటే ధారాధరే అంటే మేఘము అని అర్థం. ధారను ధరించున్నది ధారాధరము, మేఘము. దానిలో స్ఫురతియా మెరసినటువంటి స్ఫురించేటటువంటి తటిదంగన అంటే మెరుపు కన్యక అని అర్థం. తటిత్ అంటే మెరుపు, అంగన అంటే స్త్రీ. తడిదంగన మెరుపు అనే కన్యక మబ్బులో ఎలా మెరుస్తున్నదో కాలాంబుదముల వలె లలితంగా ప్రకాశించే ఆ కైటభారి అయినటువంటి నారాయణుని యొక్క వక్షస్థలంలో ప్రకాశిస్తున్న ఆ తల్లి ఎవరయ్యా అంటే మాతుహు సమస్త జగతాం, సమస్త జగత్తుకి తల్లి. ఆ తల్లి యొక్క మహనీయ మూర్తి, గొప్పదైన మూర్తి భద్రాణి మే దిశతు, మాకు శుభములను ఇచ్చుగాక అని ఇక్కడ చెప్తున్నారు. మహనీయ మక్షి అని మార్చుకున్న అలాంటి ఆ స్వామి యొక్క వక్షస్థలం మీద అమ్మ చూపులు ఎలా తిరుగుతున్నాయంటే మెరుపు తీగల్లా చూపులన్నీ తిరుగుతూ ఉన్నాయట. అలా తిరుగుతున్న చూపులు మాకు శుభములనిచ్చుగాక. ఎందుకు ఇవ్వాలి, మనకెందుకు ఇవ్వాలి అంటే సమస్త జగత మాతుహు కనుక, సమస్త జగత్తుకి తల్లి గనక మనల్ని పోషించాలి అని ఇక్కడ భార్గవనందన అని చెప్పారు. ఇక్కడ మరొక్క విషయం గమనిద్దాం. ఇందాక భుజంగ శయాంగన అన్నప్పుడు ఒక పిక్చర్, ఇప్పుడు రెండో పిక్చర్, రెండు పిక్చర్స్ వచ్చాయి మనకి. ఇప్పుడు అమ్మవారు ఆయన పాదాలని ఆశ్రయించి ఉన్నదా? కాదయ్యా, ఆయన హృదయంలో కూర్చుంది. హృదయంలో ఉంచడం ఆయన యొక్క ఆదరం, పాదం దగ్గర ఉండడం ఆవిడ యొక్క ఆశ్రయం. మనమందరం మహాలక్ష్మి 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 అని ఆశ్రయిస్తాం. ఆ తల్లి ఎవరిని ఆశ్రయిస్తుంది? ఆయన పాదాన్ని ఆశ్రయిస్తుంది. కానీ అసలు ఆవిడ వచ్చిన చోట ఇదే ఆయన వక్షస్థలం. అందుకు నారాయణ యొక్క సంకల్పం నుంచి వచ్చినటువంటి సంపదలన్నీ కూడా నారాయణ చరణార్పణం కావాలరా నాయన అని మనకు చెప్తోందనమాట. నువ్వు తెచ్చిన సంపదలు, సంపాదించుకున్న సంపదలన్నీ విష్ణువుకి అర్పణ చెయ్యు, కృష్ణార్పణం చెయ్యు అని మనకు బోధించడానికై ఆయన హృదయంలో ఉన్న తల్లే ఆయన పాదాలను కూడా ఒత్తుతున్నది. అటువంటి దివ్యమైన రెండు భావాల్ని ఇక్కడ చూపిస్తున్నారు. ఆ కారణం చేతనే కాలాంబుదాలి లలితోరసి కైటభారే హే. మరొక విశేషం, ఆయన కైటభారిట. కానీ కైటభారి అనడంలో కైటభుడు అనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించిన విష్ణువు అని అర్థం. కైటభారి ఎలా వచ్చాడో మనకు తెలుసు, మధుకైటభ సంహారం అది ఈవిడే చేయించింది, ఈవిడి చూపులతోనే చేయించింది, అది మనకు తెలుసు. ఆయన కళ్ళు మూసుకుని నిద్రపోతున్నాడు. ఆ నిద్రపోతున్నప్పుడు వచ్చే తమో లక్షణం చేత ఆయన చెవి గులుమి నుంచి ఇద్దరు రాక్షసులు వచ్చారు, మధుకైటభుడు. వాళ్ళిద్దరూ వచ్చి ఈయనతో యుద్ధం చేద్దాం అనుకున్నారట. ఈయన చూస్తే నిద్రపోతున్నాడు.
నిద్రపోయిన వాడు ఎంత వీరుడైనా యుద్ధం చేయగలరా, ఇంకెవడైనా కనబడతాడా అని చూస్తున్నారు. చూస్తూ ఉంటే ఆ నాభి పద్మం నుంచి పుట్టాడు 4 తలకాయలతో. ఆయన ఎవడో కనబడ్డాడు, ఆయన దగ్గరికి వెళ్దాం పదండి యుద్ధం చేద్దాం బయలుదేరట. ఆయన పాపం యుద్ధాలు చేయగలిగే శక్తి ఏమిటి? ఏదో వేదాలు చదువుకోవడం, సృష్టి చేయడం తప్ప యుద్ధం ఎక్కడ చేస్తాడు? అందుకో నారాయణ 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 అని అరుస్తున్నట్ట. ఏమి నారాయణ, నమోస్తు నారాయణ, ఈయనేం పలకేలేదు, యోగ నిద్ర. అప్పుడు ఆలోచించాడు, ఓహో ఈయనలో అంత కప్పేసిన ఆ నిద్ర అంటే పరవశింప ఆమీలితాక్షం ఎవరు చేశారు? ఆయన కళ్ళు మూసేది ఆవిడే, తెరిపించేది ఆవిడే. అందుకు ఆయనని కదిలించాలంటే ఆవిడే కదిలించాలని ఆవిడికి స్తోత్రం చేసేట. స్తోత్రం చేస్తే ఆ తల్లి ఆయనలో ఒక్కసారి మేల్కొల్పుని పలికింది. వెంటనే ఆయన వెలికి వచ్చి ఆ మధుకైటభుల్ని సంహరించాడు అని కథ మనకి చెప్పబడుతున్నది. ఇక్కడ కైటభారి అంటే తమోజనితమైనటువంటి వికారం నుంచి పుట్టినవాడు మధు కైటభులు, వాళ్ళని సంహరించిన వాడు అని. అదే కైటభారి అంటే మధుసూదన అని కూడా తీసుకోవాలి. రెండూ ఇక్కడ గ్రహించవలసిందే. ఎందుకంటే ఆయన ఒకరిని చంపకుండా వదిలిపెట్టలే, ఇద్దరిని చంపాలి. చంపితే వాళ్ళిద్దరే మనల్ని చంపుతున్న రాక్షసులు. పూర్తిగా చంపనివ్వరు, పూర్తిగా బతకనివ్వరు. ఆ మధుకైటభులు ఉన్నారే మహాప్రమాదం. ఎవరయ్యా ఆ మధుకైటభులు అంటే మనలో ఉన్న విష్ణు చైతన్యం ఒకటి ఉంటేనే మనం పనిచేస్తున్నాం. ఆ చైతన్యం మనలో ఉన్నప్పుడు మనలో మరికొన్ని వికారాలు వస్తున్నాయి. ఇవి చైతన్యం వల్లే వస్తాయి. కనుక మనలో పుట్టే దుర్బుద్ధులు కూడా మనలో చైతన్యం వల్లే వచ్చాయి. కానీ చైతన్యం దానికి ప్రధాన కారణం కాదు. కానీ చైతన్యం ఉనికి చేత అది జరుగుతున్నది. అలాంటప్పుడు ఈ చైతన్యానికి మూలమైన ఆ తల్లిని కానీ ప్రార్థిస్తే ఆ చైతన్యం మనల్ని అనుగ్రహించి ఆ మధుకైటభుల్ని తొలగిస్తుంది. మధుకైటభులు అంటే ఎవరో కాదు, మధువు అంటే తీపి అని అర్థం. మనకు అన్నిటి మీద తీపే, ఇది కావాలని తీపి, అది కావాలని తీపి, పంచదార చుట్టూ చేరతాయే అలాగా. అలాగా ఒక వికార పదార్థం కానీ పడితే అక్కడికి అన్నీ చేరతాయి గుంపులు గుంపులుగా. వాటిని ఏమంటారు? కీటకములు అని అంటారా లేదా? ఈ కీటకములన్నీ ఒక చోట చేరితే కీటవద్భాతి ఇది కీటభం, తస్య భావం కైటభం అని అర్థం అనమాట. ఒక కీటకములన్నీ చేరినట్లుగా మధువు అనేది ఒకటి ఉంటే కైటభం పక్కకు చేరుతుంది. ఒక్క పంచదార ముక్క పడితే అన్ని చీమలు చేరినట్లుగా అహం అనేటటువంటి మధువు ఉంటే మమ అనే కైటభుడు వాడే పుట్టుకొస్తాడు. అహం ఒక్కటే, మమ ఎన్నో చూడండి, మమ మమ మమ. ఇప్పుడు బస్సు మేము సీట్లో రుమాలేస్తాం, ఎదురు మమ అన్నమాట. ఇలాంటి రుమాలు మనం ఎన్నేసేమో. మన ఇంటికో వస్తువు తెచ్చుకోవడం, ఈ టీవీ మమ, ఈమె మమ, ఇది మమ మమ మమ, ఎన్ని రుమాళ్ళు, ఒకటా రెండా. నువ్వు చూస్తే అహం, మమ చూస్తే ఇన్ని. అందుకు మమ కైటభం అహం మధు, ఈ రెండు కొడితేనే నువ్వు బాగుపడతావు. ఈ రెండు కొట్టించాలంటే అనంగతంత్రమైన ఆ జగదంబ ప్రేరేపించాలి. అందుకు ఓ తల్లి, ఆయన హృదయంలో మా పట్ల కరుణ పుట్టి మమ్మల్ని ఉద్ధరించాలని ఆయన సంకల్పించుకుని తమోజనితమైనటువంటి మధుకైట భావాన్ని ఆయన సంహరించాలి అంటే ఆయన హృదయంలో ఉన్న నువ్వే ఆయన్ని కదిలించాలమ్మా. అందుకు కాలాంబుదాళి లలితోరసి కైటభారేహ అనడంలో భావమది. ధారాధరే స్ఫురతయాతడిదంగనేవ మాతు సమస్త జగతా మహనీయమూర్తి భద్రాణి మే దిశతు భార్గవనందనాయాహ. అటువంటి విష్ణు వక్షస్థల నివాసిని అయినటువంటి ఆ జగజ్జనని యొక్క మూర్తి, ఆ చూపులు, ఆ రెండూ కూడా మనల్ని అనుగ్రహించుగాక.